చెల్లి, నా బంగారు తల్లి, ఎక్కడున్నావురా నా బుజ్జి తల్లి? అన్నయ్య, నేను ఇక్కడే ఉన్నానన్నయ్య, ఇక్కడే. చెల్లి, నేను నీకోసం ఒక గిఫ్ట్ తీసుకొచ్చాను తెలుసా? అన్నయ్య గిఫ్టా? అబ్బా, నాకు గిఫ్ట్ అంటే చాలా ఇష్టం అన్నయ్య, చాలా అంటే చాలా ఇష్టం. చూపించవా? అబ్బా చూపించవా చూపించవా? చెల్లి, చూపించే ముందు నీకొక చిన్న టెస్ట్. అదేంటో చెప్పు. నేనేం గిఫ్ట్ తీసుకొచ్చానో నీకు చెప్పగలవా? చెప్పు, ఊహించు ఊహించు. అన్నయ్య గిఫ్ట్ బొమ్మలు బొమ్మలు కాదు కాదు. మరేంటబ్బా ఏంటబ్బా? నా జడ కుచులు కుచులు కానే కాదు. అబ్బా ఏంటబ్బా మరి? ఆలోచించు ఆలోచించు. అన్నయ్య ప్లీజ్ నువ్వే చెప్పవా? సరే చెప్తా. నేను చెప్పాలంటే నువ్వు ఒక పని చెయ్యాలి. ఏంటన్నయ్య? కళ్ళు మూసుకో మరి, కళ్ళు మూసుకో. సరే అన్నయ్య సరే, తొందర తీసుకురా. చూస్తున్నావు చూస్తున్నావు. చూడట్లేదు అన్నయ్య, చూడట్లేదు, చూడు చూడు చూడు, కళ్ళు మూసుకున్నా. సరే చెల్లి, గిఫ్ట్ వస్తుంది, అలాగే ఉండు మరి, అలాగే ఉండు. చెల్లి ఇప్పుడు కళ్ళు తెరువురా తల్లి. అన్నయ్య, అమ్మ చిలుక చిలుక ఎంత బాగుందో, సూపర్ ఉన్నది చిలకమ్మ, ఎంత చాలా బాగుంది అన్నయ్య, చాలా అంటే చాలా బాగుంది. నాకు ఇచ్చే అన్నయ్య, ఇచ్చే ఇచ్చే. అబ్బా బాగుందా అరే చెల్లి? చాలా బాగుంది అన్నయ్య, చాలా అంటే చాలా బాగుంది. సరే చెల్లి ఆడుకో మరి. అన్నయ్య నిన్ను దీనికి ఒక పంజరం చేపిస్తా, ముద్దుగా చూసుకుంటా. సరే చెల్లి మరి జాగ్రత్త, మంచి మంచి ఫ్రూట్స్ పెట్టు, హెల్దీగా ఉంటుంది. బిస్కెట్లు చాక్లెట్లు అస్సలు పెట్టకు చెల్లి, ఆరోగ్యం పాడైపోతుంది. నువ్వు తింటున్నావని నీ బిస్కెట్లు ఇవ్వకు, దానికి పళ్ళు పెట్టు, గింజలు పెట్టు. సరే అన్నయ్య, అలాగే నువ్వు చెప్పినట్టే చేస్తా అన్నయ్య. సరే మరి. చిట్టి చిట్టి చిలకమ్మ, చిట్టి చిట్టి చిలకమ్మ, హో హో హో, చిలక చిలక. బా నీ ముక్కు ఎంత బాగుందో ఎర్రగా. చాలా బాగుంది చిలక, ముద్దుగా ఉంది ముద్దుగా ఉంది ముద్దుగా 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 ఉంది చిలక, ఎంత బాగుందో, చాలా బాగుంది, చాలా చాలా బాగుంది రో చిలక. ఆకలేస్తుందా నీకు? సరే నువ్వు ఇక్కడ ఉండు, నేను నీకోసం ఇగో ఇందులో ఉండు. నేను నీకోసం మంచి ఫ్రూట్స్ తీసుకొస్తా, సరేనా? తిను తిను.
నచ్చలేదా ఈ ఫ్రూట్స్ నీకు నచ్చలేదా? బాగుంది, తిని చూడు. చూడు ఎంత బాగుంది, కలర్ఫుల్గా ఉంది, మంచిగా ఉంటాయి. నాకు వద్దు. ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు నువ్వు ఇలాగా? నేను మా మమ్మీ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతాను, నేను ఇక్కడ ఉండను. ఎందుకు? అక్కడైతే నేను చెట్టు కొమ్మల మీద ఎగిరి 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 ఫ్రూట్స్ అన్నీ నచ్చినవి తింటాను. ఇక్కడ నువ్వు పెట్టినయే తినాలి. మా చెల్లెళ్ళు ఉంటారు, మా ఫ్రెండ్స్ అందరూ ఉంటారు, నేను అక్కడ మంచి హ్యాపీగా ఉంటా. అయ్యో బాధపడకైతే బాధపడకు, నేను నిన్ను పంపించి వేస్తానులే, పంపించి వేస్తా. సరే సరే పో ఇక పో. చిలకమ్మ చిలకమ్మ, హాయ్ హాయ్ హాయ్. సరే బాయ్.